వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదే రీతిగా ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్పంచుకుంటున్న మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క దివ్యమైన నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవుని మాటని మనము జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగుదాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 15వ వచనము.
విమోచకుడును.
నేను నేనే
ఆజ్ఞ ఇచ్చివాడను, నేను అతన్ని పిలిచితిని, నేను అతన్ని రప్పించితిని, అతని మార్గము తేజరిల్లును,
ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, నేను అతన్ని పిలిచితిని, నేను అతన్ని రప్పించితిని, అతని మార్గము తేజరిల్లును, నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి.
నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి.
దేవుడు ఈ దినాన్ని మరొకసారి ఈ మాటలు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు కదా. అక్కడ అంటున్న విషయాలు మన జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. మన ఇంటికి ఎవరన్నా పెద్దవాళ్ళు వచ్చి మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటుంటే అది మనకి చాలా సంతోషకరంగా ఉంటుంది. ఆ పెద్దవాళ్ళు దేవుని కృపను బట్టి చేతులెత్తి నిన్ను, నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని దీవిస్తున్నప్పుడు అది దేవుని దీవెనలుగా మనము దాన్ని స్వీకరిస్తూ ఉంటాం కదా. అదెంతో మనకి దీవెనకరంగాను సంతోషకరంగా ఉంటా ఉంటుంది కదా. ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు మనలను ఏమి కదా దీవించాలని ఆశపడుతున్నాడు, ఎట్లా దీవిస్తున్నారు అన్న విషయాలు మనం ఆ లేఖనాలను బట్టి మనం చూస్తూ ఉంటే ఆయన అంటున్నాడు, మార్గము తేజరిల్లును. ఎలా దీవిస్తున్నాడంటే మనల్ని, మనం వెళ్ళే మార్గాలు ఎలా ఉంటాయంట, తేజరిల్లేటట్లుగా ఉంటాయి అనే మాటని బట్టి ఆయన మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటున్నారు. అక్కడ అంటున్నారు, నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి. ఆయన యొద్దకు రావాలి, ఆయన మాటను ఆలకించాలి. అప్పుడు దేవుడు నిన్ను ఏం చేస్తాడంట? ఆశీర్వదిస్తాడు. ఎట్లా ఆశీర్వదిస్తాడట? నీ మార్గములు తేజరిల్లునట్టుగా దేవుడు నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తాననే మాటను చూస్తూ ఉంటున్నాం కదా. దేవుడు మనల్ని పిలుస్తున్నారు అంటే మనము దేవుని దగ్గరికి కాకుండా ఇంకెక్కడికో వెళ్తున్నాము అని అర్థం, అంతేగా. ఆయన దగ్గరికి రండి అని పిలుస్తున్నారు అని అంటే మనం ఆయన దగ్గరికి కాకుండా ఇంకెక్కడికి వెళ్తున్నాం. అందుకనే దేవుడు మనల్ని రమ్మని పిలుస్తూ ఉంటున్నారు. మనము ఎక్కడికి వెళ్తున్నాము అనే విషయాన్ని ఒకసారి అర్థం చేసుకోవాలి. దేవుని దగ్గరికి కాకుండా మరి ఎక్కడికి వెళ్తున్నాము అంటే మరి ఎక్కడికి వెళ్తున్నాము కాబట్టి దేవుడు మనల్ని రండి అని పిలుస్తున్నారు. కనుక మనం ఎక్కడికి వెళ్తున్నాము అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో తప్పిపోయిన కుమారుని గురించిన ఉపమానము అనుకుంటుంటుంది. గడిచిన దినాల్లో కూడా ఆదివార దినాన ఆ విషయాలు కూడా మనము నేర్చుకున్నాం. మరలా ఒకసారి ఈ మాటని జ్ఞాపకం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు కృప చూపిస్తా ఉంటున్నారు కదా. తండ్రి దగ్గర ఉంటున్న చిన్న కుమారుడు ఎక్కడికో వెళ్ళిపోయాడు.
తండ్రి దగ్గర ఉంటున్న చిన్న కుమారుడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. తండ్రి లేనటువంటి దేశానికి అతడు వెళ్ళినట్టుగా లేఖనాలను బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. తండ్రి లేనట్టి దేశానికి ఆయన వెళ్ళినట్టుగా చూస్తున్నాం. కరువు దేశాలకు వెళ్ళినట్టుగా చూస్తున్నాం. ఎందుకంటే అతను ఎక్కడైతే వెళ్ళాడో అక్కడ ఒక కరువు ఉంది అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రేమ లేని స్నేహితుల దగ్గరికి ఆయన వెళ్ళినట్టుగా చూస్తూ ఉంటున్నాం. రక్షణ లేని, భద్రత లేని స్థలాలకి ఆ చిన్న కుమారుడు వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాదు, భిక్షగానిగా తాన్ని తయారు చేసిన దూర ప్రాంతాలకి లేకపోతే దేశానికి అతడు వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే బుద్ధి వచ్చినప్పుడు మళ్ళా తిరిగి వచ్చాడట. అయితే బుద్ధి వచ్చినప్పుడు మళ్ళా తిరిగి వచ్చాడట. ఎక్కడికి వచ్చాడు? ఎక్కడైతే భద్రత ఉందో, ఎక్కడైతే ప్రేమ ఉందో, ఎక్కడైతే ఆశీర్వాదము దీవెన ఉందో ఆ తండ్రి దగ్గరికి మళ్ళా తిరిగి వచ్చాడు. ఈ దినాన్ని మనం ఎక్కడికి తిరుగుతున్నాము, మనం ఎటు వెళ్తున్నాము ఏదో ఒకసారి అర్థం చేసుకోండి. దేవుని ప్రేమ ఉండే స్థలానికి అతడు ఏం చేస్తాడట, మళ్ళా తిరిగి వచ్చాడు అనే మాటను మనం చూస్తూ ఉంటున్నాం కదా. దేవుని విడిచి ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? మనం దేవుని దగ్గరికి వెళ్ళవలసిన వాళ్ళమి దేవుని దగ్గరికి వెళ్తున్నామా, లేకపోతే దేవుడు లేని స్థలాలకి మనం ఏమన్నా వెళ్ళిపోతున్నామా? జాగ్రత్త. దేవుడి దినాన్ని నిన్ను నన్ను కూడా ఈ మాటలు జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు. ఏది సత్యమో నీకు తెలిసినప్పుడు, ఏ మార్గంలో వెళ్ళాలో, ఎలా ఏ మార్గంలో వెళ్తే నీకు మేలుకరమో అది తెలిసినప్పుడు ఆ మంచి మార్గంలోనే మనం వెళ్ళాలి. ఆ మంచి మార్గంలోనే మనము వెళ్ళాలి. లోకము వెంట మనం ఏం చేయకూడదు, వెళ్ళకూడదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం కదా. మేలైన మార్గం ఏదో అడిగి తెలుసుకొని నిలిచి చూడుడి అనే మాటను కూడా దేవుడు మనకి జ్ఞాపకం చేస్తాం. మీకు ఎటు వెళ్ళాలో తెలియతున్నప్పుడు దేవుని ఏం చేయాలంట, అడగాలి. లేదా అక్కడ నిలుచుని ప్రభా ఎటు వెళ్ళమంటావు అని మన దేవుని ఖచ్చితంగా అడిగి తెలుసుకొని ఆయన చూపించిన మార్గములోనే మనము వెళ్ళాలి అనేది స్పష్టంగా బైబిల్ మనకి జ్ఞాపకం చేస్తుంది. మన ఎదుట రెండు మార్గాలు ఉంటాయి, ఒకటి వెలుగు, ఒకటి చీకటి. దేవుడు వెలుగై ఉన్నారు అనే విషయాన్ని మనకి తెలుసు. అందుకనే యేసయ్య నేనే మార్గమును, నేనే వెలుగును అనే మాటని ఆయన జ్ఞాపకం చేస్తా ఉంటున్నారు. అందుకే ఈ దినాన్ని కూడా మనతో ఆ విషయాలు జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు. అతని మార్గము తేజరిల్లును, అతని మార్గము తేజరిల్లును. ఎప్పుడంట, నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి కదా. అతని మార్గము తేజరిల్లును కదా. కీర్తనకారుడు చెప్తా ఉంటారు, ఈ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవనకు వెలుగై ఉన్నది. 119:5 ఆ మాట మనము చూస్తూ ఉంటాం. ఈ దినాన్ని కదా చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగు చూస్తారు అని కూడా భక్తుడు జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు. చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగు చూస్తారు. యెషయా గ్రంథము 9:2 వచనంలో ఆ మాటని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకే దేవుడు అంటున్నాడు, అతని మార్గము తేజరిల్లును, అతని మార్గము తేజరిల్లును. నీ మార్గాలు తేజరిల్లాలి. కొత్త నిబంధనలో మనం చూస్తూ ఉంటున్నప్పుడు దీపాన్ని వెలిగించి దేని కింద పెట్టము? మంచం కింద, కొంచెం కింద పెట్టము. అందరికీ వెలిగించినట్లుగా దాన్ని ఏం చేస్తామంట? దీప స్తంభం మీదే పెడతాము. లూకా సువార్త 11:33లో ఆ వచనాన్ని మనం చూస్తూ ఉంటాం. ఈ దినాన్ని దేవుడు అంటున్నాడు, నీకు వెలుగు కావాలా? నా ఆశీర్వాదము నీకు నీ కుటుంబానికి కావాలా? అయితే ఈ మాట ఆలకించు, ఈ మాటలు నీవు విను. అప్పుడు నువ్వు నీ కుటుంబము నీ వెళ్ళే నీ మార్గాలు ఎలా ఉంటాయంట? తేజరిల్లుతాయి, తేజరిల్లుతాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. చూడండి, అపోస్తుల కార్యగ్రంథము 26వ అధ్యాయము 13వ వచనము. అపోస్తుల కార్యగ్రంథము 26:13.
రాజా మధ్యాహ్నమందు నా చుట్టూను
రాజా, మధ్యాహ్నమందు నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమైన ఒక వెలుగు త్రోవలో ప్రవేశించుట చూచితిని.
నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమైన ఒక వెలుగు నా త్రోవలో ప్రకాశించుట చూచితిని.
ఈ వెలుగు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారే. ఆ తేజస్సు, ఆ వెలుగు ఎవరట? యేసుక్రీస్తు ప్రభు వారే. ఈ దినాన్ని అట్టి వెలుగు నీ మీద నా మీద కూడా ప్రకాశించ చేయడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడిగా ఉన్నారు. అలా ఉన్నప్పుడే నీ మార్గములు ఏమవుతాయి? తేజరిల్లుతాయి. ఒక మాట చదువుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 16వ వచనము, 6:16.
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
సమీపించరాని తేజస్సుతో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
మనుషులలో ఎవడును ఆయనను చూడలేడు, ఎవడును చూడనేరడు.
మనుషులు ఎవడును ఆయన్ను చూడలేడు, ఎవడును చూడనేరడు.
ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండును గాక.
ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగియుండును గాక.
ఆమేన్.
నిజమే, ఈ గొప్ప మహిమను, ఆ తేజస్సును, ఆ దినాన్ని మోషే కూడా చూడలేక ఏం చేసుకున్నట్టు ముఖానికి ముసుగేసేసుకున్నాడు. ఈ దినాన్ని దేవుడు నీకు నాకు కూడా అట్టి తేజస్సును, అట్టి ఆధిక్యతను ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నారు కదా. ఆ ఘనతను, ఆ దీవెనను మనం పొందుకోవాలంటే ఏం చేయాలంట? చాలా స్పష్టంగా మరొకసారి ఆ మూలవాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్న యెషయా 48:16లో, నేనే ఆజ్ఞ ఇచ్చుచున్నవాడును, నేనే అతన్ని పిలిచితిని, నేనే అతన్ని రప్పించితిని, అతని మార్గము తేజరిల్లును, నా యొద్దకు రండి, ఈ మా మాట ఆలకించుడి. ఈ దినాన్ని దేవుడు అంటున్నాడు, నా దగ్గరికి రా, నా మాట విను, అప్పుడు నీ మార్గములు ఏమవుతాయంట? తేజరిల్లుతాయి. కనుక ఉదయకాల సమయంలో ప్రభుని అడుగుదామయ్యా, నా మార్గములు తేజరిల్లు చేయడానికి అయ్యా నీ మాట వినమంటున్నాను, ఇదిగో నేను నీ దగ్గరికి వస్తున్నాను. తప్పిపోయిన కుమారులాగా కాదు, జ్ఞానం కలిగి వచ్చినప్పుడు, వాడి బుద్ధి వచ్చినప్పుడు మళ్ళా తండ్రి దగ్గరికి వచ్చినట్టుగా. ఇదిగో ఒకవేళ ఎంతకాలం నేను లోకంలో తిరిగానేమో కదా, తిరిగితే దేవుని దగ్గర ఏం చేయాలి? పరిపూర్ణంగా ఒప్పుకోవాలి. ఎంతకాలము నేను తిరిగాను, ఇదిగో నీ మాట విని నీ దగ్గరికి వస్తున్నాను, నన్ను బలపరచు, నాకు ఆశీర్వాదము దయచేయి, నన్ను నా కుటుంబాన్ని నీ వెలుగులో అయ్యా మమ్మల్ని ఏం చెయ్యి, నడిపించు ప్రభా. ఎందుకంటే లోకం అంతా చీకటితో నిండి ఉంది, నీ మార్గం ఒకటే వెలుగైంది. కనుక నీ దగ్గరికి మేము రాబోతున్నాము, నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించు. మేము వెళ్ళే మార్గాలు తేజరిల్లేటట్లుగా ఉండాలి. ఎందుకు వెళ్తున్నాము, ఎందుకు జీవిస్తున్నాము అనేటట్లుగా మా జీవిత యాత్ర ఉండకూడదు. మేము ఈ వెలుగులో తేజరిల్లుతూ నిన్ను మహిమపరిచే బిడ్డలుగా, నీకు సాక్షులుగా ఉండే జీవితాన్ని ఈ ఉదయకాల సమయంలో మాకు దయచేయని అడుగుతూ అటు దీవెన పొందుకుందాం. అట్టి కృపాభాగ్యము దేవుడు మనలకు మన కుటుంబాలకు ఈ వాక్యం వింటున్న అందరికీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం. మనస్ఫూర్తిగా ఉదయకాల సమయంలో దేవునికి ప్రార్థన చేస్తూ.